హాయ్ అండి. ఉసిరికాయలు అనగానే మనందరికి ముందుగా గుర్తొచ్చేది ఊరగాయలే కదా. ఇలా ఊరగాయలు కాకుండా ఈ ఉసిరికాయలతో ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలానో చూసేద్దాం రండి. దీనికోసం అయితే స్టవ్ మీద వాటర్ పెట్టేసుకొని ఈ వాటర్ మీద మనము స్టీమ్లో ఈ ఉసిరికాయలన్నిటిని చక్కగా ఉడికించుకోవాలండి. ఇవి బాగా ఉడికిన తర్వాత వీటిని పక్కకు పెట్టేసుకొని కొంచెం చల్లారిన తర్వాత వీటిలో ఉన్నటువంటి విత్తనాలన్నీ తీసేసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని హాఫ్ కిలో బెల్లం వేసుకొని ఈ బెల్లంలో కొంచెం వాటర్ వేసుకొని గట్టి తీగ పాకం అయితే రానివ్వాలండి. పాకం మంచిగా వచ్చిన తర్వాత మనం ముందుగా తీసి ఉంచుకున్నటువంటి ఈ ఉసిరికాయ ముక్కలన్నింటినీ ఇందులో వేసి చక్కగా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం దాల్చిన చెక్కను పౌడర్ కింద చేసి వేసుకొని కొంచెం సాల్ట్, ఇలాచీ పౌడర్ వేసుకొని చక్కగా కలిపేసుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవడం ఎంతో టేస్టీగా ఉండే amla murabba అయితే రెడీ అయిపోయింది. ఇప్పటి వరకు ఎవరన్నా దీన్ని ట్రై చేయకుంటే ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.